Hello everyone, maymaulinews ఛానల్కి స్వాగతం. నా పేరు లావణ్య. దివ్యాంగుల సమస్యలను పరిష్కరించుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని దివ్యాంగుల ఆత్మీయ సమితి జిల్లా అధ్యక్షుడు చందవార్ రాకేష్ అన్నారు. దివ్యాంగులను ఇచ్చిన హామీ ప్రకారం రూపాయలు 6,000 పెన్షన్ అందించాలని డిమాండ్ చేస్తూ సమితి ఆధ్వర్యంలో అదిలాబాద్ కలెక్టర్ ఎదుట ధర్నా చేపట్టారు. బ్యాక్ లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయాలని, ఎలాంటి షరతులు లేకుండా రూపాయలు 10 లక్షలు రుణం ఇవ్వాలన్నారు. Maymaulinewchannel.
ఆవాజ్ దో! ఆవాజ్ దో!
ఈరోజు మనము దాదాపు చూస్తే మన కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ మన ముఖ్యమంత్రి పాలనలో కానీ ఈరోజు మనకు దాదాపు ఒక 1 ఇయర్ కాబోతుంది. కానీ ఎప్పుడైతే ఎలక్షన్ పీరియడ్లో ముఖ్యమంత్రి గారు ఒక 6 గ్యారంటీల్లో వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తాయని దాదాపు ఒక 1 ఇయర్ అవుతుంది. కానీ ఇప్పటి వరకు వికలాంగులకు 6,000 పెన్షన్ అమలు చేసింది లేదు. అంతేకాకుండా మన వికలాంగులకు కూడా ఎందరో మంది ఎన్నో పరిస్థితులు వికలాంగా ఉండి బాధపడుతున్నారు. కావున మన వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు కూడా భర్తీ చేయడం లేదు. అంతేకాకుండా మన వికలాంగులకు సంక్షేమ పథకాలు కూడా ఇవి అందటం లేదు. దాదాపు మనం అందరం చూసుకుంటున్నాం, వికలాంగులు ఏదో ఎంతో విపరీత పరిస్థితిలో ఉన్నారు. అదేవిధంగా మనకు వికలాంగుల సంక్షేమం కూడా మన సర్కార్ ఏమో మనకు ఉపయోగించి మనకు ఏమో పని చేస్తలేదు. కావున ఈరోజు మేము వికలాంగులందరం కలిసి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో వికలాంగులకు పెన్షన్ 6,000 వెంటనే అమలు చేయాలి. అదే కాకుండా బ్యాక్లాగ్ పోస్టులు కూడా వికలాంగుల కోసం త్వరలో భర్తీ చేయాలని, అంతేకాకుండా వికలాంగులకు షరతు లేని 10 లక్షల రుణాలు వెంటనే ఉపాధి కోసం ఇప్పించాలని.
అంటే ఇప్పుడు ట్రైనింగ్ అయిన తర్వాతనే మీరు బిజినెస్ స్టార్ట్ చేశారు. వెరీ
డిపార్ట్మెంట్ అండ్ సెట్విన్ సంయుక్తంగా ఏర్పాటు చేసుకున్న ఎస్టాబ్లిష్ అయిన సంస్థ ఇది. ఈ కార్యక్రమం రేణుక.
అండ్ ఇంకొక మంచి విషయం ఏంది అంటే, మీకు ఈసారి కోర్స్ ఫీజు కానీ, రిజిస్ట్రేషన్ ఫీజు కానీ, ఎగ్జామ్ ఫీజు కానీ ఏమైనా ఖర్చు లేకుండా డిపార్ట్మెంట్ నుంచి మనం బియర్ చేసి మీ అందరికీ కూడా ఈ కోర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీ కొందరితో మాట్లాడితే మళ్ళీ ఈ కోర్స్ నేర్చుకున్న తర్వాత ఇప్పుడు మీరు సొంత బిజినెస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మీరు సొంత బిజినెస్తో పాటు మీకు ఇంతకు ముందు ఏమైనా ఖర్చు ఉంటే అవి కూడా తగ్గడం జరిగింది. సేవింగ్స్ కూడా చేస్తున్నారు, సంపాదిస్తున్నారు.
ఇంకొకటి ఇందాక నేను చెప్పినట్లు మహిళలు మేజర్గా మీరు డ్వాక్రా గ్రూప్లో కూడా సభ్యురాలు అయితే ఇప్పుడు ప్రభుత్వం చాలా అట్లా మహిళలకి సపోర్ట్ చేయడానికి ఏదో ఉన్న స్కీమ్లో తప్పకుండా మహిళలకేనే ఆర్డర్ ఇవ్వాలి. అట్లా ప్రభుత్వంది చాలా మంచి ఆలోచన ఉంది కాబట్టి మీరు డ్వాక్రా సభ్యురాలు ఇక్కడ ఒకవేళ గ్రూప్ మెంబర్ లేరు అనుకుంటే దయచేసి తొందరగా ఆ గ్రూప్లో మెంబర్ కూడా అవ్వాలి. మీకు ఈజీగా బ్యాంక్ నుంచి లోన్ కానీ లేదు గ్రూప్ నుంచి లోన్ కానీ కూడా ఈజీగా వస్తాయి. అండ్ ఇట్లా మీరు బిజినెస్ కూడా మళ్ళీ ఇంకా ముందుకు కూడా పెంచుకోవచ్చు. నేను కూడా మీ లిస్ట్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని మళ్ళీ మా అధికారులు కూడా అది ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. మన దగ్గర అక్కడ సర్ప్ అధికారులు కానీ మెప్మా అధికారులు కానీ మీకే కూడా అక్కడ కాంటాక్ట్ అయ్యి మీకు ఒక్కసారి ఈ అన్ని పథకం గురించి ఒకసారి పరిచయం చేసుకొని, ఎందుకంటే మహిళా శక్తి పథకం ఆల్రెడీ నడుస్తూ ఉంది, ఆ పథకం గురించి కూడా మీకు ఒక్కసారి ఇంట్రొడక్షన్ చేయించుకొని మీకు కూడా ఒక గ్రూప్ మెంబర్గా కూడా తప్పకుండా చేస్తారు. మీకు కావాల్సిన లోన్ కూడా శాంక్షన్ ఏవైతే ఉన్నాయో అవి కూడా తప్పకుండా చేస్తారు. దీంట్లో మేజర్గా ఏమైతాయంటే బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్న తర్వాత అది వడ్డీ లేని రుణాలు అవుతాయి, ఇంట్రెస్ట్ లేకుండా. మీరు బయట ఎక్కడైనా లోన్ తీసుకుంటే, ప్రైవేట్లో లోన్ తీసుకున్నా బ్యాంక్లో లోన్ తీసుకున్నా అంటే ఇంట్రెస్ట్ పడతాయి. దీంట్లో అంటే వడ్డీ లేని రుణాలు, అది కూడా ప్రభుత్వం అప్పటికి అప్పుడు ఇది జమా చేస్తున్నాయి కాబట్టి మీకు చాలా భారం తగ్గుతాయి. సో అది కూడా మీరు ఆలోచన చేసి తప్పకుండా గ్రూప్ సభ్యురాలు కూడా ఉండాలి. పురుషులు మేజర్గా ఇక్కడ ఉన్నారు. సో వీళ్ళు మీరు ఇందాక చెప్పారు, మీరు రెఫ్రిజిరేటర్ నేను ఎయిర్ కండిషనింగ్ కానీ లేదు సీసీ కెమెరా కానీ, తర్వాత కొందరు కంప్యూటర్ కూడా ఇట్లా కోర్స్ నేర్చుకోవడం జరిగింది. సో మీ గురించి కూడా అంటే ఇప్పుడు సొంతనే మీరు కూడా తొందరగా ఒక బిజినెస్ కూడా స్టార్ట్ చేయాలి. మీరు ఇంకొకటి కూడా ఏం చేసుకోవచ్చు అంటే ఒక 2-3 మెంబర్స్ కూడా కలిసి అట్లా కూడా చేసుకోవచ్చు. అంటే ఒక్క పర్సన్ స్టార్ట్ చేయాలి అంటే ఖర్చు ఇనీషియల్ ఏమైనా ఖర్చు పెట్టాల్సిన ఉంటుంది. ఏమైనా షాప్ కిరాయిలో తీసుకోవాలి, లేదు మీరు దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ పర్చేస్ చేయాలి, అవి చేయడానికి కొద్దిగా మీకు ఖర్చు కూడా ఉండొచ్చు. సో ఒక 2-3 మెంబర్స్ కలిసి కూడా ఎక్కడైనా అట్లా బిజినెస్ స్టార్ట్ చేస్తే కూడా బాగుంటుంది. మన తరఫు నుంచి కూడా.